అసలు రాహుల్ గాంధీ భారతీయుడే కాదు, అతనికి ఉన్నటువంటి పౌరసత్వం వేరే దేశానిది. ఈ విషయాన్ని ఎక్కువగా హైలైట్ చేసింది ఎవరు? సుబ్రహ్మణ్య స్వామి. ఇతను ఇప్పుడు తాజాగా కేసు కూడా వేశారు, దీనిపైన పోరాటం చేస్తున్నారు. దానికి సంబంధించిన ఒక అప్డేట్ చూద్దాం. రాహుల్ గాంధీ పౌరసత్వం రద్దుపై బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి వేసినటువంటి పిటిషన్పై ఢిల్లీ హైకోర్టులో విచారణ జరిగింది. ఈ పిటిషన్ను పిల్గా మాత్రమే పరిగణిస్తున్నాము అని చెప్పింది. రాహుల్ గాంధీ భారత పౌరసత్వాన్ని రద్దు చేసి తన ప్రాతినిధ్యాన్ని నిర్ణయించేలా భారత హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖకు ఆదేశాలు ఇవ్వాలని బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన జస్టిస్ సంజీవ్ నరులా సుబ్రహ్మణ్య స్వామి ఈ విషయంలో అమలు చేయదగిన రాజ్యాంగ హక్కులను ప్రదర్శించడంలో విఫలమయ్యారని, దీనిని పిటిషన్గా పరిగణించలేమని స్పష్టం చేశారు. అయితే ఈ విషయంలో ప్రజా ప్రయోజనాలు ఇమిడి ఉన్నాయన్న స్వామి వైఖరిని గుర్తించిన కోర్టు ఈ పిటిషన్ను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్గా తీసుకుంటామని, దీనిని పిల్లతో వ్యవహరించే రోస్టర్ బెంచ్ విచారిస్తుందని పేర్కొంది. దీంతో కోర్టు ఈ కేసును యాక్టింగ్ చీఫ్ జస్టిస్ మన్మోహన్ నేతృత్వంలోని రోస్టర్ బెంచ్కు బదిలీ చేసింది. కాగా రాహుల్ గాంధీ బ్రిటిష్ పాస్పోర్టు కలిగినటువంటి బ్రిటిష్ పౌరుడినని యూకే ప్రభుత్వానికి స్వచ్ఛందంగా వెల్లడించడం పట్ల మాజీ కేంద్ర మంత్రి బీజేపీ నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి ఆయన పౌరసత్వంపై వివరాలు ఇవ్వాలని చెప్పి కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు లేఖ రాశారు. అయితే రాహుల్ గాంధీని ప్రాసిక్యూట్ చేయడంలో కేంద్రం విఫలమైందని, ఆయన పౌరసత్వం రద్దు చేసేలా కేంద్ర హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖకు ఆదేశాలు ఇవ్వాలని ఆగస్టు 16న హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు సుబ్రహ్మణ్య స్వామి. చూద్దాం ఏం జరుగుద్దో.